హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పిఎం విశ్వకర్మ పథకం గురించి చాలా మంది చాలా రకాల డౌట్లు అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఇవ్వడానికి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను మీకు పిఎం విశ్వకర్మ పథకం అంటే ఏమిటి, ఏ విధంగా అప్లై చేయాలి, ఇంతకుముందు అప్లై చేసినటువంటి వాళ్ళ స్టేటస్ని మనం ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇందులో ఉన్నటువంటి లాభాలేంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తద్వారా నా అన్ని వీడియోస్ని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, పిఎం విశ్వకర్మ ప్రధానమంత్రి విశ్వకర్మ ద్వారా మొదటి విడతలో లబ్ధి పొందుతున్న 18 సాంప్రదాయ వృత్తుల వారు. ఈ యొక్క పథకంలో భాగంగా 18 రకాల వృత్తులకు సంబంధించిన వారు అప్లై చేసుకునే అవకాశం ఉంది. వడ్రంగి, పడవల తయారీదారులు, ఆయుధాలు తయారు చేసేవారు, కమ్మరి, సుత్తి మరియు పనిముట్లు తయారీదారులు, తాళాలు తయారీదారులు, స్వర్ణకారులు, కుమ్మరి, శిల్పకారులు, చర్మకారులు, చెప్పులు కుట్టేవారు, తాపి పని చేసేవారు, బుట్ట, చాప చీపుర్లు, నారతాళ్ళు నేసేవారు, బొమ్మలు తయారీదారులు, సాంప్రదాయ క్షురకులు, దండలు తయారీదారులు, బట్టలు ఉతికేవారు, బట్టలు కుట్టేవారు, చేపల వల తయారీదారులు. వీరంతా కూడా ఈ పథకానికి అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్ కానీ, మీ సేవ దగ్గరికి కానీ మీ యొక్క Aadhaar card, bank account book, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క కుల సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది మీరు తీసుకొని వెళ్ళినట్టయితే కేవలం 10 నిమిషాలలో మీకు పిఎం విశ్వకర్మ పథకం అప్లై చేసి మీకు ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్లికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇక ఈ యొక్క అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇది మీకు గ్రామ సచివాలయం కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్కి కానీ రావడం జరుగుతుంది. అక్కడ అప్రూవ్ అయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుండి మీకైతే ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు ట్రైనింగ్కి రమ్మని చెప్పేసి. ఈ ట్రైనింగ్లో భాగంగా మీకు వారం రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ చేసినందుకు గాను 4000 రూపాయల స్టైఫండ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటుగా ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత కంప్లీట్ అయినట్టుగా ఒక సర్టిఫికెట్, దానితో పాటుగా 15 రూపాయల విలువ చేసేటటువంటి కిట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ కిట్టు మీరు ఏ రంగంలో అయితే ఎంచుకున్నారో, ఫర్ సపోజ్ మిషన్ కుట్టేవారు అనుకోండి, వాళ్ళకి ఫ్రీ కుట్టు మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తాపీ పని చేసేవారైతే వారికి సంబంధించినటువంటి సామాగ్రిని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పథకం రన్ అవుతుంది. ఇది టోటల్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత ఆ సర్టిఫికెట్ని ఉపయోగించుకొని మీరు ఏదైనా షాపు పెట్టడానికి మీరు 1,00,000 నుండి 3 లక్షల రూపాయల వరకు లోన్ అనేది కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క పిఎం విశ్వకర్మకి సంబంధించినటువంటి అప్లికేషన్, ఇందులో ఉన్నటువంటి ప్రయోజనాలు ఇది నేను మీకు షార్ట్కట్లో చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, దానికి పూర్తి వీడియో కూడా నేను మీకు చేసి పెట్టడం అయితే జరుగుతుంది. అయితే చాలామంది ఇదివరకు అప్లై చేసుకున్నటువంటి వారు ట్రైనింగ్ కంప్లీట్ అయినా కూడా మాకు 4000 రూపాయలు అలాగే ఫ్రీ కిట్టు అనేది దానికి సంబంధించిన డబ్బులు మా అకౌంట్లో పడలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది కామెంట్ రూపంలో. వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మీరు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇచ్చినట్టయితే 100కి 100% పడుతుంది. Bank details with IFSC code అనేది సరిగ్గా ఇచ్చారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే మీరు నాకు తెలియజేయండి, నేను దాన్ని సాల్వ్ అనేది చేయడం జరుగుతుంది. ఇక కొంతమంది ఏంటంటే, ఫర్ సపోజ్ ఆంధ్ర బ్యాంక్ ఉంది అనుకోండి, మీరు అప్లై చేసుకున్న టైంలో ఆంధ్ర బ్యాంక్ అని ఇచ్చినట్టయితే ఇది యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయిపోయి ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పేరు మారడం జరిగింది. ఇలా ఎవరైతే ఇచ్చారో వారికి ఈ స్టైఫండ్ డబ్బులు అలాగే 15,000 రూపాయల కిట్టుకు సంబంధించినటువంటి డబ్బులు అనేది డిలే అవ్వడం జరిగింది. వీరంతా కూడా మళ్ళీ మీ సేవా సెంటర్కి వెళ్ళి మీరు మళ్ళీ కూడా ఈ డీటెయిల్స్ని యాడ్ చేసుకున్నట్టయితే మీ డబ్బులు మీకు రావడం అనేది జరుగుతుంది. ఇలా ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు 40 పైసల వడ్డీకే 3 లక్షల రూపాయల వరకు లోన్ అనేది తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మీ దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి ఎస్బీఐ కానీ, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఇలాంటి పెద్ద పెద్ద బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి నేను ఈ విధంగా కంప్లీట్ చేశాను, దీనికి సంబంధించి నాకు లోన్ కావాలి అని చెప్పేసి చెప్పినట్టయితే వారు మీకు 1,00,000 రూపాయల నుండి 3 లక్షల రూపాయల వరకు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పిఎం విశ్వకర్మ పథకం అనేది రన్ అవుతుంది. మీరు ఒకవేళ దీనికి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళు స్టేటస్ని చెక్ చేయాలి అనుకుంటే మీ యొక్క గూగుల్ని ఓపెన్ చేయండి. మీ ఫోన్లో ఉన్నటువంటి గూగుల్ని ఓపెన్ చేసి మీ పిఎం విశ్వకర్మ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. నెక్స్ట్ లాగిన్ అడుగుతుంది. లాగిన్ చేసినట్టయితే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది, బెనిఫిషరీ డీటెయిల్స్ అనేది అక్కడ కనిపించడం జరుగుతుంది. మీకు ఎంతవరకు మనీ యాడ్ అయ్యాయి, ఒకవేళ మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవుతే ఎందుకు రిజెక్ట్ అయింది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అక్కడ కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి ఏ విధమైన మీకు డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.